ప్రపంచంలోని కొన్ని దేశాలలో అండ్ మన దేశంలో కూడా మళ్ళీ కోవిడ్ కేసులు నమోదవుతూ ఉన్నాయి. అప్రమత్తంగా ఉండాలి అని కొన్ని అడ్వైజరీలు జారీ అవుతూ వచ్చాయి. ఈ ప్రభుత్వంలో ఈ పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా వైద్య ఆరోగ్య శాఖ ఈ నెల 21వ తేదీన ఒక అడ్వైజరీ జారీ చేసింది. ప్రజలు అప్రమత్తత పాటించాలని, బహిరంగ సభలు, సమావేశాలు, ర్యాలీలు నిర్వహించకూడదు, జాగ్రత్తలు పాటించాలి అని చెప్పి ఒక అడ్వైజరీ జారీ చేసింది ఈ నెల 21వ తేదీ. అప్పటికి మన రాష్ట్రంలో కోవిడ్ కేసులు ఏమీ నమోదు కాలేదు. ఆ తర్వాత రెండో మూడో నమోదయ్యాయి అని చెప్పి అయితే వార్తలు వచ్చాయి. ఈ క్రమంలో కడపలో కూడా నమోదైంది అని చెప్పి ఆ రిపోర్ట్స్ కూడా మనం చూసాం. ఆ వైద్య ఆరోగ్య శాఖ అడ్వైజరీని బేస్ చేసుకొని, రాష్ట్రంలో కోవిడ్ కేసులు నమోదవుతున్నాయన్న దాన్ని బేస్ చేసుకొని, కడపలో కూడా నమోదైంది అన్న వార్తను బేస్ చేసుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కడప జిల్లా అధికారులకు ఒక రిప్రజెంటేషన్ ఇచ్చింది. కడపలో మహానాడు ఏదైతే ఉందో ఆ మహానాడు నిర్వహించకుండా మీరు ఆదేశాలు ఇవ్వాలి అని, మహానాడు నిర్వహించకూడదు అని, కోవిడ్ కేసులు పెరుగుతూ ఉన్నప్పుడు ప్రజల ప్రాణాలతో చెలగాటమాడే విధంగా మీరు అనుమతులు ఇవ్వకూడదు అని చెప్పి వాళ్ళు ఒక రిప్రజెంటేషన్ ఇచ్చారు. ఈ క్రమంలో ఒకవేళ వైద్య ఆరోగ్య శాఖ ఈ నెల 21న జారీ చేసినటువంటి అడ్వైజరీ అలాగే యాక్టివ్గా ఉంటే ఎవరైనా కానీ న్యాయస్థానాలను ఆశ్రయిస్తారేమో, ఆ అడ్వైజరీని బేస్ చేసుకుని తెలుగుదేశం పార్టీ మహానాడుకి ఎవరైనా అడ్డంకులు సృష్టిస్తారు అని అధికార పార్టీ భావించినట్లుంది. అందుకనే తాజాగా వైద్య ఆరోగ్య శాఖ 21న జారీ చేసిన అడ్వైజరీని వెనక్కి తీసుకున్నారు. కోవిడ్ కేసులు నమోదు కానప్పుడు అడ్వైజరీ ఇచ్చారు, తర్వాత నమోదవుతూ ఉన్నాయి, అప్రమత్తంగా ఉండండి అని అడ్వైజరీలు వస్తూ ఉన్నాయి. అండ్ తెలుగుదేశం పార్టీ మహానాడును దృష్టిలో పెట్టుకొని మీకు వేరే కారణం ఏం కనిపిస్తుంది? ఎక్కడైనా వైద్య ఆరోగ్య శాఖ ఇచ్చిన అడ్వైజరీని 4 రోజులు వెనక్కి తీసుకుంటారా? మొత్తం సెట్ అయిపోయింది అనుకున్నా కూడా కాసింత నిదానంగానే నిర్ణయాలు తీసుకుంటారు. సో ఇప్పుడు ఉన్న పలంగా దాన్ని వెనక్కి తీసుకున్నారు అంటే టీడీపీ మహానాడును దృష్టిలో పెట్టుకునే అని చెప్పి ఎవరైనా భావించకుండా ఉంటారా? బహుశా మహానాడు అయిపోయిన తర్వాత మళ్ళీ అడ్వైజరీ జారీ చేస్తారేమో.
దీని మీద వైసీపీ విమర్శలు చేస్తూ ఉన్నారు. తెలుగుదేశం పార్టీ మహానాడు కోసం ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు అని చెప్పి వైసీపీ నాయకులు అయితే ట్వీట్లు, విమర్శలు, మీడియాతో మాట్లాడుతూ కూడా వాళ్ళు కామెంట్స్ చేస్తూ ఉన్నారు.